So hello friends, welcome to another new video presented by sheelasaidulu. ఈరోజు అయితే మనం ఎక్కడ ఉన్నాం తెలుసా? ది జమీందార్ డాబా. ఇక్కడైతే ఏసీ ఉంటుంది, నాన్ ఏసీ ఉంటుంది. దీని అడ్రస్ ఏంటో తెలుసా? చెప్తాను రండి. ఏసీలో కూర్చోవచ్చు, మళ్ళీ ఇక్కడ బయట నేచర్ కూడా కూర్చోవచ్చు అనమాట. మేమైతే నేచర్ని చూస్ చేసుకున్నాము. ఓకే, ఇక్కడైతే మనమైతే నేచర్ని చూస్ చేసుకున్నాం.
1
ఇప్పుడు హ్యాండ్ వాషింగ్ చేద్దాం, అమ్మని రాకుండా. సో గైస్, మనమైతే ఇక్కడ చిన్నపిల్లలం అయిపోయి ఇక్కడైతే ఊగొచ్చు అనమాట. చాలా మెత్తగా ఉంది. ప్రతి హోటల్లో నాకు నచ్చింది అదే, మనం కూర్చుంటే చాలా మెత్తగా ఉంటుంది.
2 1
నెక్స్ట్ మనమైతే ప్రతి చోట కూర్చున్నట్టు ఇక్కడ లేదనమాట. అయితే మంచం నవారు అల్లినట్టు అయితే ఉందన్నమాట. ఈ కుర్చీ అయితే మంచం నవారు అల్లుతారు కదా, ప్లాస్టిక్ నవారు అల్లుతారు కదా, అలా అయితే ఉందన్నమాట. గాలి బాగా వస్తుంది. ఏసీ రూమ్స్ ఉన్నాయి, ఇంకా నార్మల్ గాలి కూర్చునేటివి ఉన్నాయి. మేము నేచర్ని సెలెక్ట్ చేసుకున్నాం, రెండు కాకుండా, అంటే బయట కూర్చోవడం. దీని అడ్రస్ వచ్చేసి లింగాయపాలెం చిలకలూరిపేట హైవేలో అయితే ఉందన్నమాట.
లేదా మరియు ఈ కంజంక్షన్స్ అన్ని
లేదా లింగాయపాలెం సర్వీస్ రోడ్లో అయితే ఉందన్నమాట. దీని అంబియన్స్ అయితే చాలా అంటే చాలా ప్రజెంట్గా ఉందన్నమాట. ఒకసారి చూడండి ఎంత బాగుందో, చూస్తే
అవి తర్వాత వాయిస్ ఇచ్చుకోండి. సరే చెప్పండి, ఎవరు ఏమంటారు?
చాలా అంటే చాలా ప్రజెంట్గా ఉందన్నమాట.
ఆగండి, కానీ మరి మీరు
మన చిల్లీ చికెన్ కూడా. సో గైస్, మనమైతే ఇప్పుడు చిల్లీ చికెన్ అయితే తీసుకున్నాం అనమాట. ఆ ముక్కను అలా నోట్లో పెట్టేస్తే మనమైతే కాస్త సాస్ కూడా వేసుకున్నాం అనమాట. అడిగి తీసుకొని ఇప్పుడు ఆ సాస్తో ట్రై చేద్దాము. చాలా అంటే చాలా బాగుంది అనమాట. మేము చిల్లీ చికెన్ అయితే ఖచ్చితంగా కూడా ట్రై చేయండి. చిల్లీ చికెన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఆ నిమ్మకాయని తీసి ఆ చికెన్ ముక్క మీద అలా పిండి.
ఏం ఏం తీసుకున్నావో చెప్పాలి.
మేమైతే ఇప్పుడు రాయల్ బిర్యానీస్ అయితే రెండు తీసుకున్నాం అన్నమాట. ఇంకా రెండు బాయిల్డ్ ఎగ్స్ కూడా చెప్పాము. ఓకే, మళ్ళీ గొడవలు అయిపోతాయి ఎగ్స్ కోసం, అందుకని ఆ నిమ్మకాయని అలా తీసి ఈ చికెన్ మీద కాస్త పిండి, ఈ అన్నం అలా తీసుకొని తింటే అబ్బా మామూలుగా లేదు. దీని మీద అయితే ఇదైతే పీసు కాస్త దాని మీద కాస్త గ్రేవీతో అయితే ఇచ్చారనమాట. పీసును కట్ చేసుకొని, ఇదైతే జ్యూసీ చికెన్ పీస్ అనమాట. ఆ పీసును అలా తుంచుకొని అలా అన్నంలో నంచుకొని తింటుంటే ఉంటుంది చూడండి, బా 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 మామూలుగా ఉండదు గైస్.
మీరు ట్రై చేయండి, ఇక్కడ బాగుంది.
మీరు కూడా ఇక్కడైతే ట్రై చేయండి. జమీందార్ చెప్పాను, దీని అడ్రస్ అయితే చిలకలూరిపేట హైవేలో ఏంటిది
నాగాయపాలెం, నాగాయపాలెం.
లింగాయపాలెం.
లింగాయపాలెం సర్వీస్ రోడ్లో చిలకలూరిపేట హైవే దగ్గర అయితే ఉంటుందన్నమాట. మీరు ఖచ్చితంగా ఒకసారి అయితే ఇక్కడ ట్రై చేయండి. దీని పేరు చెప్పానుగా, జమీందార్. గైస్ మనమైతే ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాం అనమాట. ఓకే, ఇందులో వాష్రూమ్ కూడా వెళ్దాం. ఈ హ్యాండ్ వాష్ పక్కనే ఇక్కడైతే ఉందన్నమాట. మేమైతే ఒక నిమ్మకాయ అయితే తెచ్చుకున్నాం, వాళ్ళు ఇచ్చింది చేయి కడుక్కోవడానికి స్మెల్ రాకుండా. ఓకే, ఈ వాష్రూమ్ పక్కన అయితే ఉందన్నమాట. మన
తీసిండ్రా.
గైస్ మనం ఫస్ట్ అలా ఇలా చూసుకోలేదు, అలాంటి వాళ్ళ కోసం అక్కడే ఇచ్చారయ్యా. అయ్యా నా అలాంటి వాళ్ళ కోసం వాళ్ళు ఆడే తెచ్చారు. వాష్రూమ్స్ అయితే ఇది ఒకటే అనమాట. మనమైతే నన్ను అసలు చూసుకోలేదు. ఆ డోర్ కూడా ఏసీ రూమ్ డోర్లో లేదు, వాష్రూమ్స్ డోర్లో ఉంది. అదిగో అక్కడైతే ఉందన్నమాట. వాష్రూమ్ గైస్ మీరైతే ఇక్కడ ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ ఫుడ్ బ్లాగ్ అయితే ఇంతే. దీన్ని అయితే నేను ఆల్రెడీ దీని అడ్రస్ మీకు చెప్పే ఉంటాను కదా గైస్.
మా
చూసుకోకుండా
పిల్లలకి ఆడుకోవడానికి బాగుంది కాసేపు సరదాగా.
గైస్ చూసుకోలేదు గైస్, తగిలి చూసుకోకుండా వెళ్తే అదే అనమాట. ఇలా చెప్తూ వెళ్తున్నానా గట్టి తగిలింది. It's hurts, it's hurts. ఇక్కడైతే ఆపే ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి చిన్న గ్రౌండ్లో అయితే ఉంది.
3 2 1.
మళ్ళీ దూర ప్రాంతాల నుండి వచ్చే వాళ్ళు ఇక్కడ కాస్త భోజనం చేసి శ్వాస పీల్చుకోవడానికి కూడా మొత్తం నేచర్లా ఉంది. మళ్ళీ చిన్నపిల్లలు ఇక్కడ ఆడుకోవడానికి ఉంది. వీడియో స్టార్ట్ చేస్తారు. మళ్ళీ ఆ ఉయ్యాల దగ్గరికి వెళ్ళి చిన్న
స్టార్ట్.
పెద్దోళ్ళు చిన్నపిల్లలు అవ్వడానికి మంచి ఉయ్యాల ఉంది. మళ్ళీ యాంబియన్స్ ఉంది, ఇంకా చాలా మంచి ఫుడ్ ఉంది. ఇంకేం కావాలి హోటల్స్లో? ఇదంటే చాలా the best hotel అనమాట. ఈ అడ్రస్ చెప్పాను ఖచ్చితంగా ఒకసారి అయితే ఇదైతే ట్రై చేయండి. లాస్ట్లో ఒక వీడియోలో కూడా చూపిస్తాను, మళ్ళీ ఈ వీడియోలో కూడా చూపిస్తాను మళ్ళీ దీని అడ్రస్.
సబ్స్క్రైబ్.
ఖచ్చితంగా ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching the video. Bye friends, bye bye. Guys ఇలా ఉన్నామంటే భయం వేస్తుంది. గైస్ నిల్చుందంటే భయం వేస్తుంది. ఈకో ఇదే అనమాట మనకు తగిలింది. మనం మధ్యలో నిల్చున్నాం. అయితే ఏనుగు నేను ఆపేస్తున్నా గైస్. ఇదిగోండి నా మాట ఇంతండి ఏనుగు. దీనికి ఏమైనా పెడదామంటే పాపం ఏం తేలేదు. కానీ ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం బెటర్, దాన్ని చూస్తే భయం వేస్తుంది. గట్టిగా తగిలింది కదా, చెప్పు వస్తుంది. ఓకే గాయస్, ఈ వీడియో ఖచ్చితంగా మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. ఇది చూసారు కదా, జమీందార్ రెస్టారెంట్కి అయితే ఖచ్చితంగా అండి. దీని అడ్రస్ చెప్పానుగా, చిలకలూరిపేట హైవే రోడ్ మీద అయితే ఉంటుంది. ఓకే గాయస్, ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంకా నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye friends. ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంకా నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఖచ్చితంగా మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, ఇది మన కారు కాదు, ఇది మన కారు. ఇప్పుడు చెప్పుకోవచ్చు. ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంకా నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ప్లీజ్ మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోకి గట్టిగా లైక్ అయితే కొట్టేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంకా సైనింగ్ ఆఫ్. జై హింద్.